Vijayawada Bus Station నుంచి మా ప్రతినిధి శివకుమార్ మనకి సిద్ధంగా ఉన్నారు. శివకుమార్, ఇంతకు ముందు మీరు అక్కడ ప్రయాణికులతో మాట్లాడినప్పుడు రద్దీకి తగ్గ బస్సులు మాకు అవైలబుల్ గా లేవు అని కొంతమంది ప్రయాణికులు కంప్లైంట్ చేసిన విషయం మనం చూసాం. మరింటి ఏమైనా అధికారులతో మీరు మాట్లాడటం జరిగిందా? ఈ రద్దీకి తగ్గట్లుగా బస్సులు నిజంగానే ఏర్పాటు చేయలేదా ఏంటి? విజయవాడలో ఏంటి పరిస్థితి?
విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్లో అయితే ప్రయాణికుల రద్దీ కొనసాగుతుంది. దీని మీద అధికారులను కూడా TV9 సంప్రదించిన నేపథ్యంలో ప్రత్యేక బస్సులను కూడా ఏర్పాటు చేసి అన్ని ప్రాంతాలకు వెళ్లేందుకు కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నామని చెప్పని అధికారులు చెప్తూ ఉన్నారు. ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రయాణికులకు కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నామని చెప్పని అధికారులు ఒకవైపు చెప్తున్నప్పటికీ కూడా ప్రయాణికులు మాత్రం తీవ్ర అవస్థలు పడుతున్నారని చెప్పుకోవచ్చు. పండిట్ నెహ్రూ బస్టాండ్లో టికెట్ కౌంటర్ల వద్ద అయితే టికెట్ల కోసం అయితే పోటీ పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం కౌంటర్ వద్ద ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా చూడొచ్చు. స్వల్పంగా తోపులాట కూడా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఇక్కడ కనపడుతుంది. ఒకవైపు జెంట్స్కి క్యూ లైన్లు సపరేట్గా ఏర్పాటు చేశారు, మరోవైపు లేడీస్కి కూడా సపరేట్గా క్యూ లైన్లు ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఆ టికెట్ల కోసం అయితే ఇక్కడ ఎగబడుతూ ఉన్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతూ ఉన్నాయి. ఇటు చెన్నై, హైదరాబాద్, బెంగళూరు నుంచి వచ్చేటువంటి ప్రయాణికులు విజయవాడ చేరుకొని ఇక్కడి నుంచి ఇటు కోస్తాంధ్ర కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, ఇటు పశ్చిమ గోదావరి, ఈస్ట్ గోదావరి వెళ్ళేటువంటి ప్రయాణికులు ఇక్కడ స్థానిక బస్సుల కోసం, అంటే లోకల్గా ఉండేటువంటి బస్సుల కోసం అయితే టికెట్ల కోసం అయితే క్యూ కట్టినటువంటి పరిస్థితి. ఎటువైపు చూసినా కానీ బస్ కౌంటర్ల వద్ద అయితే క్యూ లైన్లే కనపడుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నాం, గంటల తరబడి క్యూ లైన్లో నిలబడి టికెట్లు కూడా తీసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు చిన్నారులతో ఈ ప్రయాణాలు చేస్తున్న నేపథ్యంలో కొంత ప్రయాణికులు అవస్థలు కూడా పడుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు, మొత్తం బస్ స్టాండ్లో ఎటువైపు చూసినా కానీ ప్రయాణికులు అయితే కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఇటువైపు లేడీస్ ఒకవైపు అయితే జెంట్స్ కూడా ఏ విధంగా క్యూ కట్టారో కూడా ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. ఇదంతా కూడా ఏలూరు వైపు వెళ్ళేటువంటి బస్ టికెట్స్ కోసం అయితే ఈ ప్రయాణికులు అయితే టికెట్ల కోసం క్యూ కట్టినటువంటి పరిస్థితి.
రైట్
ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో వారితో మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారండి?
లేదు.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
శబరిమల నుంచి వస్తున్నామండి.
టికెట్లు దొరుకుతున్నాయా, అసలు ఎలా ఉంది?
ఎక్కడండి, ఇక్కడ నుంచి అప్పటికే ఏలూరు వెళ్ళిపోయే వాళ్ళం. ఈ పాటికి గంటన్నర నుంచి నించున్నాం లైన్లో. ఇంతవరకు ఒక్కో టికెట్ ఇచ్చేప్పటికే అరగంట చేస్తున్నారు ఒక్కో టికెట్.
ఇది గంట సేపు అవుతుంది లైన్లో నుంచొని, ఇప్పటి వరకు టికెట్ అందలేదని చెప్పని ఇక్కడికి వచ్చేటువంటి ప్రయాణికులు చెప్తూ ఉన్నారు.
గంటన్నర అయింది. ఒక టికెట్ ఇవ్వడానికి అరగంట చేస్తున్నాడు ఆ స్వామి.
అధికారులు కూడా మా ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పని వీళ్ళు కోరుతున్నటువంటి పరిస్థితులు కూడా విజయవాడ బస్టాండ్లో కనపడుతూ ఉన్నాయి. Over to studio.
Right Shivakumar.